ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ Avinash Das గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, జూన్ మాసంలో కర్కాటక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఓవరాల్గా ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతున్నాయి, ఎలాంటి రెమెడీస్ వీళ్ళు పాటించాలి గురుగారు?
పదో ఇంట్లో శుక్రుడు, పన్నెండో ఇంట్లో సూర్యుడు బుధుడు, రెండో ఇంట్లో కుజుడితో పాటు కేతు. ఇది చాలా ప్రామినెంట్ ప్లేస్మెంట్. రెండో ఇంట్లో కుజుడితో పాటు కేతువు. రెండో ఇల్లు అంటే ఏంటి? పైసా, డబ్బు. కర్కాటక రాశి వాళ్ళకి రెండో ఇంట్లో వచ్చేవారు కూర్చున్నారు, కేతు కూర్చున్నారు. రెండో ఇంట్లో అంటే డబ్బు, ఇప్పుడే మాట్లాడుకున్నాం. అంటే మీనింగ్ ఏంటి? డబ్బు స్థానంలో కేతు వచ్చి కూర్చున్నాడు అంటే ఏంటి? కేతుకి కావాల్సిన పనులు మీరు చేస్తే మీకు డబ్బులు ఇస్తాడు, లేకపోతే ఒక రూపాయి కూడా ఇయ్యడు, మొత్తం లాగేసుకుంటాడు. Ketu is known for cutting and joining, చాలా ఫేమస్. అంటే ఏంటి? ఇస్తే మొత్తం వంద రూపాయలు ఇచ్చేస్తాడు, లాగితే మొత్తం వంద రూపాయలు లాగేస్తాడు. మీరు ఏ గ్రహం తీసుకున్నా కొంచెం ఇవ్వడము, కొంచెం తీసుకోవడము, ఒక యాభై ఇవ్వడము, యాభై లాగేయడం.
ఓకే.
కేతు అట్లా కాదు, ఇస్తే పరిపూర్ణంగా ఇస్తాడు, లేకపోతే సర్వనాశనం చేస్తాడు. కేతుది అదొక క్వాలిటీ. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ ఇస్తారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పోటీ చేశారు, ఇరవై ఒక్క సీట్లు పోటీ చేశారు, ఎన్ని సీట్లు వచ్చాయి?
మొత్తం కొట్టేశారు.
కేతు. ఎవరికైనా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చిందంటే వాళ్ళకి కేతు అనుగ్రహం ఉన్నట్టు. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావాలి. ఎగ్జామ్లో వందకి వంద మార్కులు వచ్చాయి అనుకోండి, లేకపోతే టాపర్ మీరు అనుకోండి, కేతు ఎఫెక్ట్ ఉన్నట్టే. ఇప్పుడు చాలా సింపుల్, పవన్ కళ్యాణ్కి ఏ గ్రహం బాగుందంటే చెప్తాను నేను సింపుల్గా, కేతు బాగుంది అతనికి, అందుకని హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ వచ్చాయి అతనికి. ఆ రోజు ఆ టైంకి అతనికి ఈ సంవత్సరము ఆ ఎలక్షన్ ట్వంటీ ఫోర్లో జరిగింది కదా, ఆ సంవత్సరం కేతు బాగుంది. మన జాతక చక్రంలో ఎలా ఉంటుందంటే ప్రతి సంవత్సరం చూసుకోవాలి యాక్చువల్గా, ఈ సంవత్సరం ఏ గ్రహం బాగుంది, ఏ గ్రహం బాగాలేదు. ఓకే, మనకు తెలిసిపోద్ది మన జాతకం చూస్తే. ఇప్పుడు మీ జాతకం నేను చూశాను అనుకోండి, ఈ సంవత్సరం మీకు ఈ గ్రహం బాగుంది, ఈ గ్రహానికి ఈ గ్రహానికి సంబంధించిన పని చేస్తే మీకు సక్సెస్ వస్తుంది. చంద్రబాబు నాయుడు గారికి లా ట్వంటీ ఫోర్లో సూర్యుడు బాగున్నాడు. సూర్యుడు అంటే అధికారి, అతను అధికారి అయ్యారు, చూశారు కదా.
అవును అవును
He became the chief minister of Andhra Pradesh. సూర్యుడు బాగున్నాడు, బాగాలేకపోతే పోయినసారి ఓడిపోయారు కదా, గుర్తుందా? అంటే ఈ సంవత్సరం నీకు ఏ గ్రహం బాగుంది, ఈ సంవత్సరం నీకు ఏ గ్రహం బాగలేదు, అది నీకు ప్లస్ మైనస్ డిసైడ్ చేస్తుంది.
ఓకే.
సో ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఒక గ్రహం బాగుంది, ఆ గ్రహం కుటుంబ స్థానంలో కూర్చుంది అంటే కుటుంబ సౌఖ్యం అనేది బాగుంటుంది ఈ సంవత్సరం.
ఓకే.
కర్కాటక రాశి ఏంటి? ధనస్థానంలో పోయి పోయి కేతు కూర్చున్నారు. నువ్వు కేతువుకి సంబంధించిన పని చేస్తే ఈ నెల బాగుంటుంది, సంవత్సరం బాగుంటుంది, వచ్చే కాలం బాగుంటుంది.
ఓకే.
కేతు అంటే మామూలు విషయం కాదు. కేతు అని ఇంప్రెస్ చేయడం చాలా కష్టం. నవగ్రహాల్లో అసలు ఏ గ్రహాన్ని ఇంప్రెస్ చేయడం కష్టం అంటే అది కేతు. కేతు అంటే ఏంటి తెలుసా? భగవద్గీతలో కృష్ణుడు ఏం చెప్తాడో అదే కేతు. అంటే ఏంటి? Spiritual knowledge. పక్కనాడు బాగుపడడానికి నీ వంద రూపాయలు పోతాయి అంటే నువ్వు రెడీ ఉంటావా? ఎవడు రెడీ ఉండడండి, కానీ మీరు రెడీ ఉండాలి. భగవద్గీత చెప్పేది అదే. నీ వంద రూపాయలు పోయినా పర్లేదు, నువ్వు రెండు అబద్ధాలు ఆడితే పెళ్ళి అవుతుంది అంటే అబద్ధాలు ఆడు. నీ వంద రూపాయలు పోతుంది, వాడు బాగుపడతాడంటే పోనీ, రేపు దేవుడు కోటి రూపాయలు ఇస్తాడు నీకు, వన్ క్రోడ్. కేతు పవర్ అది. చూశారు కదా పవన్ కళ్యాణ్కి ఏమి ఇచ్చాడు, ఎంత ఇచ్చాడు, అన్బిలీవబుల్.
అవును.
ఏ సహ ఎంత సహాయం చేసినా ఒక్క రూపాయి కూడా ఆశించకుండా ఎవడైతే ఉంటాడో వాడే కేతు. అంటే టెస్ట్ ఉంటుంది. మీ పక్కన ఎవరో ఇబ్బంది పడుతూ ఉంటారు, మీరు డబ్బులు ఇచ్చి వాడిని కాపాడతారా, వదిలేసి వెళ్ళిపోతారా?
అవును.
విపరీతమైన టెస్టింగ్ ఉంటుంది. భగవద్గీతలో అర్జునుడికి ఎన్ని టెస్టులు ఉంటాయి కదా.
అవును.
గురువు అంటే ఏం లేదు, మంచి పని చేస్తే మంచిగా ఉంటే చాలు. కేతు అంటే అట్లా కాదు, టెస్ట్ మీద టెస్ట్, టెస్ట్ మీద టెస్ట్ ఉంటుంది. ఒకటి తర్వాత ఒకటి, రెండు, మూడు, ఐదు, వంద టెస్టులు ఉంటాయి. మీరు టెస్టులన్నీ పాస్ అవ్వాలి, అప్పుడే hundred percent result. Pawan Kalyan ఎంత శ్రమ పడ్డారు, ప్రతి ఎగ్జామ్లో పాస్ అయ్యారు కాబట్టి అతనికి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ వచ్చాయి కదా. ప్లస్ కర్కాటక రాశి వాళ్ళు చేయాల్సిన అతిపెద్ద రెమెడీ ఏంటంటే భగవద్గీత చదవడం. దాన్ని మించిన స్పిరిచువల్ పుస్తకం లేదు. ఈ నెల మీరు భగవద్గీత చదవాలి, దాన్ని మించింది ఏది లేదు. పదో ఇంట్లో శుక్రుడు ఉన్నాడు కాబట్టి వర్క్ ప్లేస్లో చాలా బాగుంటుంది, పెద్దగా పని ఉండదు. ఫీమేల్ ఎంప్లాయీస్తో ఇంటరాక్షన్ ఎక్కువ ఉంటుంది. తర్వాత పన్నెండో ఇంట్లో సూర్యుడు బుధుడు ఉన్నాడు కాబట్టి వ్యాపారం చేసేవాళ్ళు బాగా ఇన్వెస్ట్మెంట్ చేసే టైం ఇది.
ఓకే.
షేర్ మార్కెట్లో ఏమైనా పెడతారంటే పెట్టొచ్చు. ఇన్వెస్ట్మెంట్ చేసే టైము వ్యాపారస్తులకి ఈ నెల.
ఓకే.
తర్వాత మీ గురించి మీ సీక్రెట్స్ చాలా వరకు చాలా మందికి ఈ నెల తెలిసిపోతాయి. వీడు ఎక్కడ డబ్బులు పెడుతున్నాడు, వీడు ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాడు,
ఓకే. సో ఇతను చెప్పుకోవడం ద్వారానే తెలిసిపోతాయి, లేదంటే సమ్ అదర్ సోర్సెస్.
అన్ని రకాలుగా వీడు అన్ని ఇప్పుడు ఆటోమేటిక్ నువ్వు షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసావు అనుకో, నీ ఫోన్లో యాప్ కనిపిస్తే చాలా నాకు అర్థమైపోతుంది కదా.
అవును.
ఆఫీస్లో కూడా వీడు ఏదైనా ఫీమేల్ ఎంప్లాయీతో మాట్లాడితే చూసేవాడు ఏమంటాడు తెలిసిపోతుంది కదా ఆడికి. సో నీ సీక్రెట్స్ అన్నీ ఎక్స్పోజ్ అయిపోతాయి.
అవును.
కానీ నీకు మంచి సమయం నడుస్తుంది చూడు, ఎంత వింతగా ఉంది టైం అనేది. ఒక చాలా ఇంపార్టెంట్ లైన్ ఉంటుంది, time is greater than man.
Yes.
మనిషి కంటే టైం గొప్పది. Time is greater than man, మ్యాథ్స్లో ఉంటుంది కదా symbol, time is greater than man.
అవును.
So అది గుర్తుపెట్టుకోవాలి మనం. అది గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా ఉంటే కర్కాటక రాశి వాళ్ళకి అద్భుతమైన సమయం ఫ్యూచర్లో. లేదు నేను అదే పాత మనిషిని, ఎవ్వడికి ఒక రూపాయి పెట్టను, ఎవ్వడికి సహాయం చేయను, నాకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా, బూతులు మాట్లాడతా, బూతులు తిడతా. సో ఇక్కడ పాయింట్ ఏంటి, వెరీ డిఫికల్ట్ టైం యాక్చువల్గా ఫ్రాంక్గా చెప్పాలంటే. మీకు జూన్ నెలలో ఒకటి తర్వాత ఒకటి పది సిచ్యువేషన్స్ వస్తాయి. ప్రతి సిచ్యువేషన్లో దేవుడు మిమ్మల్ని టెస్ట్ చేయబోతున్నాడు. సహాయం చేస్తావా లేదా, వాడికి డబ్బులు పెడతావా, వాడు ప్రొటెక్షన్ ఇస్తావా, వాడిని కొట్టడానికి ముగ్గురు వస్తారు, నువ్వు కాపాడాలి వాడిని, అడ్డొచ్చి నువ్వు కాపాడతావా వదిలేసి పారిపోతావా, ఆ అమ్మాయికి ఏదో ప్రాబ్లం వస్తుంది, నువ్వు సహాయం చేస్తావా లేదా. టెస్ట్, టెస్ట్ని తెలుగులో ఏమంటారు?
పరీక్ష.
పరీక్ష మీద పరీక్ష, పరీక్ష మీద పరీక్ష. నువ్వు ఫెయిల్ అవుతావా, నీకు బ్యాక్లాగ్ వస్తుందా, లేకపోతే ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతావా. కేతు అంటే పరీక్ష కాలం. పరీక్ష లేకుండా రిజల్ట్ రాదు కేతులో. సో ఈసారి రెడీ ఉండు పరీక్షకు నాయనా, నువ్వు ఈ నెల జూన్లో నీకు పరీక్ష పడుతుంది, రెడీ ఉండు, ప్రిపరేషన్ చేసుకో, రాత్రి పన్నెండు వరకు చదువుకో, పొద్దున బోర్డ్ ఎగ్జామ్ ఉంది, నీ ఇష్టం, చిట్టీలు ఉండవు ఇక్కడ.
ఓకే.
ఓకే,
సో మీరు అన్నట్లుగా ఆ సహాయం చేయకపోతే కనుక పరీక్షలో ఫెయిల్ అయినట్లే వీళ్ళు.
సహాయం చేయాలి. నేను చెప్తున్నా ఒక్క సహాయం కాదండి, జీవితమే మారాలి. అంటే ఇప్పుడు వెరీ సింపుల్, చిన్న సిచ్యువేషన్ అయితే రాదు, కొంచెం పెద్ద సిచ్యువేషనే వస్తుంది. ఒక్క మినిమం ఒక్క పరీక్ష అయినా పెడతాడు దేవుడు మీకు జూన్ నెలలో. కొంచెం పెద్ద పరీక్ష ఉంటుంది, కొంచెం మానవత్వం చూపించి ఒక అడుగేసి సహాయం చేయండి. చాలా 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 మీరు మీ ఊహకు అందదు అంత రిజల్ట్ వస్తుంది.
ఓకే.
లక్షలో ఒక్కడే సాయం చేస్తాడు నాకు తెలుసు.
కేతువు లక్షలో ఒకడికే బాగుంటుంది, ఎందుకంటే సాయం చేసేవాళ్ళు చాలా తక్కువ భూమి మీద.
అవును.
నాకేంటి వాడి వల్ల నాకెంత వస్తుంది. నేను ఒకటి పేరు అడిగానండి, సపోజ్ మీ పేరు అడిగితే మీరు ఏం చెప్తారు?
పేరు చెప్తా మణికంఠ. నా పేరు మణికంఠ.
మణికంఠ.
హ్మ్.
నేను ఒకటి పేరు అడిగితే శ్రీనివాస రెడ్డి అని చెప్పాడు. నేను ఒకటి ఇంటి పేరు అడిగానా? అని ఏం అడిగాను? నీ పేరు ఏంట్రా అని అడిగా. శ్రీనివాస్ అని చెప్పాలి కదా. మీకు అర్థమవుతుందా?
అర్థమైందా?
ఇక దాని మించి నేనేం చెప్పను, చూసే వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి మనిషి మనిషిలాగుండి కుల పిచ్చి, మత పిచ్చి, తర్వాత అన్ని రకాల పిచ్చులు అన్నీ పక్కన పెట్టేసి మనం మనిషి ఇంకో మనిషికి సాయం చేయాలి.
హ్మ్.
నేను మా కులం వాడికే సాయం చేస్తాను అంటే అవని పని. ఈ నెల అలాంటి పరీక్షలే దేవుడు పెడతాడు, చూస్తాడు వీడికి ఎంత మానవత్వం ఉంది అని. ఓకే, సో ఇది point. So no need to worry, బాగుంది, పరీక్షకు రెడీ ఉండండి అని చెప్తున్నా.
హ్మ్.
ఆ పరీక్ష పాస్ అవుతే ధనం వస్తుంది.
ఓకే. ఇక మీరన్న సాయంతో పాటు గురుగారు, దైవారాధన విషయంలో ఎలాంటి ఆహ్, చేసుకుంటే బావుంటుందంటారు వీళ్ళు ఎక్కువగా?
కేతువు అంటే గణపతి, గణపతి ఆరాధన చేసుకుంటే చాలా బాగుంటుంది.
హ్మ్.
No need to worry.
Okay.
Ganapati కాలు, విఘ్నేశ్వరుడు కాలు గట్టిగా పట్టుకుంటే చాలు. కేతు అంటే విఘ్నేశ్వరుడు, ఆటంకాలు తీర్చేవాడు.
హ్మ్.
సో విఘ్నేశ్వరుడు కనుక మిమ్మల్ని కనికరిస్తే మీకు సద్బుద్ధి వచ్చి మీ ఆటంకాలన్నీ దాటేవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ మీకు వస్తుంది. No need to worry, all is well.
Okay. ఓవరాల్‌గా జూన్ మాసంలో కర్కాటక రాశి వాళ్ళందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.